A P history Rafi sir book classes chapter eighteen అసఫ్జాహీలు seventeen twenty four nineteen forty eight. గమనిక: ఈ పాఠం మీరు చదవడం వల్ల మోడరన్ ఆంధ్రపై పట్టు వస్తుంది. నిజాం నవాబులు అసఫ్ జాహీలు పదిహేడు వందల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. వీరు ప్రాథమికంగా టర్కీ దేశానికి చెందినవారు. సుమారు రెండు వందల నలభై నాలుగు సంవత్సరాలు తెలంగాణ ప్రాంతాన్ని ఏలారు. మొదటి నిజాం నవాబు అసలు పేరు మీర్ కమ్రుద్దీన్ ఖాన్. ఇతని బిరుదులు చిన్కిలిచ్ ఖాన్, ఫతేజంగ్. ఈ బిరుదు ఈ బిరుదులను ఇచ్చినది మొఘలాయి ఔరంగజేబు. పదహారు వందల ఎనభై ఏడు అక్టోబర్ మూడున ఔరంగజేబు నిజాంతో కలిసి గోల్కొండను పతనం చేశాడు. తన వద్దనున్న నిజాంకు ఫతేజంగ్ అని బిరుదునిచ్చాడు. ఔరంగజేబు రాజ ప్రతినిధిగా గోల్కొండలో నిజాంను నియమించాడు. నిజాంకి అసఫ్ జా అని బిరుదునిచ్చినది మాత్రం మొఘలాయి మహమ్మద్ షా. పదిహేడు వందల ఇరవై నాలుగులో మొఘలాయి సైనికుడైన ముబారిజ్ ఖాన్తో సక్కర్ ఖేడ్ యుద్ధం చేసి స్వతంత్ర హైదరాబాద్ రాష్ట్రాన్ని నిజాం ఉల్ ముల్క్ స్థాపించారు. ఆ రోజు నుంచే ఇతనిని నిజాం అని పిలవడం ప్రారంభించారు. ఫలితంగానే ఇతని పూర్తి పేరు నిజాం ఉల్ ముల్క్. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో ఇరాన్ దేశపు నెపోలియన్ అయిన నాదిర్ షా మొఘలాయి మహమ్మద్ షాపై దాడి చేయగా మన నిజాం మధ్యవర్తిగా వెళ్ళి నెమలి సింహాన సింహాసనాన్ని, కోహినూరు వజ్రాన్ని నాదిర్ షాకి ఇప్పించి వచ్చాడనేది ఒక వాదం. ఇదే నిజాం నవాబు మళ్ళీ పదిహేడు వందల నలభై ఎనిమిదిలో మొఘలాయి నవాబు అహ్మద్ షాను కాపాడడానికి ఢిల్లీ వెళుతూ మార్గ మధ్యలో బుర్హాన్పూర్ వద్ద మరణించాడు. అయితే ఇతని కాలంలో నిజాం రాజ్యంలోని బీదర్, హైదరాబాద్, రాయచూర్, కొల్హాపూర్లో చౌత్ సర్దేముఖి పన్ను వసూలు చేసుకోవడానికి మహారాష్ట్రులుగా మహారాష్ట్రులు రాగా వారిని నిజాం ధిక్కరించేవాడు. నిజాం ఉల్ ముల్క్ మరణంతో సింహాసనం కోసం వారసత్వ ఘర్షణ జరిగింది. నిజాం కొడుకు నాజర్ జంగ్, మనవడు ముజఫర్ జంగ్ ఘర్షణ పడ్డారు. ముజఫర్ జంగ్ ఫ్రెంచ్ గవర్నర్ డూప్లే సహకారంతో కర్నూలు రా కిరాయి నవాబైన హిమ్మత్ ఖాన్ చే నాజిర్ జంగ్ను చంపించాడు. ఇక ముజఫర్ జంగ్ ఫ్రెంచ్ డూప్లే సహాయంతో రాజు కాబోతున్న సమయాన్న అదే హిమ్మత్ ఖాన్ పదిహేడు వందల యాభై ఒకటిలో కడప జిల్లా లక్కిరెడ్డిపల్లి వద్ద ముజఫర్ జంగ్ని చంపాడు. కారణం హిమ్మత్ ఖాన్కి ముజఫర్ జంగ్ ఇవ్వవలసిన డబ్బు ఇవ్వకపోవడం. వెంటనే డూప్లే సలాబత్ జంగ్ని రాజును చేసినాడు. ఈ సలాబత్ జంగ్ నిజాంకి మరో కుమారుడు.
ఫలితంగా సలాబత్ జంగ్ పదిహేడు వందల యాభై నాలుగులో ఉత్తర సర్కారులను డూప్లేకి రాసిచ్చాడు. ఉత్తర సర్కారులు అనగా శ్రీకాకుళం, ఏలూరు, రాజమండ్రి, కొండపల్లి, కొండవీడులు. కొండపల్లిని నిజాం నవాబులు ముస్తఫానగర్ అని పిలువగా కొండవీడుని ముర్తర్ ముర్తజానగర్ అని పిలిచారు. ఉత్తర సర్కారులకు రాజధాని మచిలీపట్నం. సరిగ్గా ఇదే సమయంలో కర్ణాటక యుద్ధంలో ఆంగ్లేయులు గెలిచి మచిలీపట్నంను రాబర్ట్ క్లైవ్ ఆక్రమించారు. భయపడిన సలాబత్ జంగ్ మళ్ళీ తానే ఉత్తర సర్కారులను ఈసారి బ్రిటిష్ వారికి వ్రాసిచ్చారు. ఆ సంవత్సరం పదిహేడు వందల యాభై తొమ్మిది. నిజాం అలీ ఖాన్ పదిహేడు వందల అరవై ఒకటిలో నిజాం రాజు అయిన నిజాం అలీ ఖాన్ రాజధానిని ఔరంగాబాద్ నుంచి హైదరాబాదుకు మార్చాడు. ఇతని కాలం నాటి British governor general Cornwallis. ఈ నిజాంకు మహారాష్ట్రల నుంచి పన్ను వసూలు ఘర్షణలు ఉండడం వలన మహారాష్ట్రలను ఎదుర్కోవడానికి నిజాం నవాబు తొలుత బ్రిటిష్ వారి సహాయం కోరాడు. అందుకు ఆంగ్లేయులు గుంటూరు సర్కారును అడగగా పదిహేడు వందల ఎనభై ఏడు పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో గుంటూరు సర్కారులను కార్న్వాలిస్కు నిజాం అలీ వ్రాసిచ్చాడు. కానీ ఆంగ్లేయులు సహాయం చేయలేదు. ఫలితంగా నిజాం అలీ ఖాన్ ఫ్రెంచ్ వారి సహాయాన్ని సహాయాన్ని కోరాడు. వెంటనే ఫ్రెంచ్ నెపోలియన్ రేమాండ్స్ అనే సేనానిని పంపాడు. ఆ రేమాండ్స్ నిజాం చేత హైదరాబాదులో గన్ ఫౌండ్రీ అనే తుపాకుల కర్మాగారంను ఏర్పాటు చేయించాడు. రేమాండ్స్ సమాధి ముసారాంబ ముసారాంబాగ్ హైదరాబాదులో ఉంది. రేమాండ్స్ వల్ల లబ్ధి చేకూరని నిజాం అలీఖాన్ మళ్ళీ ఆంగ్లేయుల సహాయం ఆర్జించాడు. ఈసారి గవర్నర్ జనరల్ లార్డ్ వెల్లస్లీ. ఇతను సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టాడు. మహారాష్ట్రల వల్ల భయపడిన నిజాం వెల్లస్లీ ప్రవేశపెట్టిన సైన్య సహకార పద్ధతిపై పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో మొదటి సంతకం చేశాడు. మళ్ళీ ఇతనే పద్దెనిమిది వందలు అక్టోబర్ పన్నెండున మళ్ళీ సంతకం చేశాడు. ఈ సందర్భంగానే రాయలసీమను ఆంగ్లేయులకి వ్రాసి ఇచ్చాడు. ఇందులో కడప, కర్నూలు, అనంతపురం, బళ్ళారి జిల్లాలు ఉన్నాయి. నిజాం సంతకం చేయడంతో హైదరాబాద్ సంస్థానానికి వచ్చిన మొట్టమొదటి బ్రిటిష్ రెసిడెంట్ కిర్క్ పాట్రిక్. అయితే ఇతను ప్రేమించిన ప్రియురాలు పేరు ఖైరున్నీసా బేగం. వారి ప్రేమకు చిహ్నంగా ఉన్నది నేటి కోటి ఉమెన్స్ కాలేజ్. ఇంకా హైదరాబాదులో నిజాం అలీఖాన్ నిర్మించిన భవనాల్లో ముఖ్యమైనవి ఒకటి మోతీ మహల్, రెండు గుల్షన్ మహల్, మూడు రోషన్ మహల్. సికిందర్ జా ఇతని కాలంలో సికింద్రాబాద్ పట్టణ నిర్మాణం జరిగింది. ఇతని వద్ద దివాన్గా ఉన్నది మీర్ అలీ. ఈ మీర్ అలీ మీర్ ఆలం చెరువు తవ్వించాడు. ఆంగ్లేయులు మీర్ అలీని పదవి నుండి తప్పించి చందూలాల్ను ప్రధానిగా నియమించారు. ఇతను నిజాం రాజ్యాన్ని ఆర్థికంగా దివాలా తీయించాడు. ఫలితంగా సికిందర్ జా యాభై లక్షల అప్పును పామర్ మరియు కంపెనీ వద్ద అప్పుగా తీసుకున్నాడు. ఆ కంపెనీ ఆంగ్లేయులదే కావడం విశేషం. నాసిరుద్దౌలా ఇతని కాలంలో రెండు సంఘటనలు జరిగాయి. అందులో ఒకటి వహాబీ ఉద్యమం. ఈ ఉద్యమం ఇండియా మొత్తంగా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా బీహారీలోని పాట్నాలో మొదలైంది. దీనికి హైదరాబాద్ సంస్థానంలో నాయకుడు నాసిరుద్దౌలా కొడుకైన ముబారిజ్ ఉద్దౌలా. ఇతనిని ఆంగ్లేయులు చిత్రహింసలకు గురిచేశారు. రెండో సంఘటన బీరార్ను పద్దెనిమిది వందల ఎనభై యాభై మూడులో ఆంగ్లేయులకు డల్హౌసీ దత్తత లేదా వ్రాసి ఇవ్వడం దీనికి ప్రధాన కారణం. బీహార్ పత్తి పం పం పత్తి పండే ప్రాంతం కావడం వల్ల దీనిని డల్హౌసీ పొందారు. అఫ్జల్ ఉద్దౌలా ఇతని కాలంలో పదిహే పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు సంభవించింది. ఇతని ప్రధాని నవాబు తురాబ్ అలీఖాన్. వీరు ఇరువురు తమ యాభై లక్షల అప్పును రద్దు చేయి చేయించుకోవడానికి ఆంగ్లేయులకు పూర్తిగా సహకరించారు. ఫలితంగా అఫ్జల్ ఉద్దౌలాకి the star of India అనే బిరుదును ఆంగ్లేయులు ఇచ్చారు. నవాబ్ తురాబ్ అలీ ఖాన్కి సాలార్ జంగ్ అనే బిరుదు ఇచ్చారు. యాభై లక్షల అప్పు రద్దు చేశారు. అలాగే రాయచూర్, ఉస్మానాబాద్లు తిరిగి ఇచ్చారు. కానీ బీరార్ను ఇవ్వలేదు. అఫ్జలుద్దౌలా చేతిలో మరణించిన సిపాయిల తిరుగుబాటు నాయకుడు తురేబాజ్ ఖాన్. ఈ బిట్టు ముఖ్యమైనది. బిరుదులు, వ్యక్తులు: హరికథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు, ఆంధ్ర నాటక పితామహుడు ధర్మవరం రామకృష్ణాచార్యులు, కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి, రైతుబిడ్డ గొట్టిపాటి బ్రహ్మయ్య, తెనుగులెంక తుమ్మల సీతారామమూర్తి చౌదరి, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ, మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు, గుంటూరు కేసరి నడింపల్లి నరసింహారావు, దక్షిణ భారత గోఖలే మాచర్ల రామచంద్రరావు, ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహ కొమర్రాజు లక్ష్మణరావు, రైతు ఉద్యమ పితామహుడు ఆచార్య ఎన్ జి రంగా, ఆంధ్ర భీమ దండమూడి రాజగోపాలరావు, ఆంధ్ర మహిళ దుర్గాబాయి దేశ్ముఖ్, కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి, మహర్షి బులుసు సాంబమూర్తి.
కవిభూషణ రాయప్రోలు సుబ్బారావు. మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఆంగ్లేయుల చేత నియమించబడిన మొదటి నిజాం నవాబు ఇతనే. ఇతను రిప్పన్ వైస్రాయ్ చేతుల మీదుగా అధికారాన్ని తీసుకున్నాడు. ఇతని మంత్రి కూడా మొదటి సాలార్ జంగ్నే. మీర్ మహబూబ్ అలీఖాన్ హయాంలో హైదరాబాద్కి చెందిన లాయర్ కిషన్ రావు ముల్కీ ఉద్యమాన్ని తెచ్చారు. ముల్కీ అనగా స్థానికుడు అని అర్థం. నిజాం నవాబు ఉత్తరాది వారికి ఉద్యోగాలు ఇస్తూ ఉండడం వలన తెలంగాణ ప్రజలు ఈ ఉద్యమాన్ని తెచ్చారు. ఈ కాలం నాటి మరొక సంఘటన చందా రైల్వే స్కీమ్ ఆందోళన పద్దెనిమిది వందల ఎనభై మూడులో జరిగింది. దీనికి నాయకుడు అఘోరనాథ చటోపాధ్యాయ. ఈ చందా రైల్వే స్కీమ్ ఆందోళన నిజాంకి వ్యతిరేకంగా తెలంగాణ రై తెలుగు రాజ్ ప్రజల రాజకీయ చైతన్యానికి తెలుపుతుంది. ఈ చందా రైల్వే స్కీమ్ ఆందోళన నిజాంకి వ్యతిరేకంగా తెలంగాణ తెలుగు రా ప్రజల రాజకీయ చైతన్యాన్ని తెలుపుతుంది. ఈ ప్రశ్నను రీసెంట్గా అడిగారు. ఈ ఆందోళనకి నాయకుడైన అఘోరనాథ చటోపాధ్యాయ తదనంతరం పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఏర్పడిన నిజాం కాలేజీకి మొదటి ప్రిన్సిపల్గా పనిచేశారు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఇతను పలు అభివృద్ధి కారకమైన పనులను చేపట్టినారు. అవి వరుసగా ఒకటి ఉస్మాన్ సాగర్ గండిపేట చెరువు, రెండు హిమాయత్ సాగర్, మూడు నిజాం సాగర్ ప్రాజెక్ట్ మంజీరా నదిపై, నాలుగు సిర్పూర్ కా కాగజ్ నగర్ పేపర్ మిల్లు, ఐదు బోధన్ చక్కెర కర్మాగారం ఆదిలాబాద్, ఆరు వరంగల్లోని అజం జాహీ మిల్లు స్పిన్నింగ్ మిల్స్, ఏడు V S T Wazir Sultan tobacco R T C cross road వద్ద హైదరాబాద్లో ఉంది. ఎనిమిది ఉస్మానియా విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఏర్పడగా పంతొమ్మిది వందల పంతొమ్మిది ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి పనిచేయడం ప్రారంభించింది. దీని అసలు పేరు జామే ఉస్మానియా. తొమ్మిది ఉస్మానియా దవాఖానా. ఇంకా నిజాం నవాబ్ ఉర్దూ భాషకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఇరవై మూడులో తెలంగాణ మొత్తం మీద హైదరాబాద్లో నారాయణగూడలో ఏర్పడిన తొలి తెలుగు బాలికా పాఠశాల మాడపాటి హనుమంతరావు బాలికల పాఠశాల కాగా నిజాం నవాబు పంతొమ్మిది వందల ఐదులో తెలంగాణ జిల్లాల పేర్లు మార్చడం ప్రారంభించారు. కరీంనగర్కు ఎలగండల అని, పాలమూరుకు మహబూబ్ నగర్ అని, ఇందూరుకు నిజామాబాద్ అని, మెతుకుకు మెదక్ అని, ఎదులాబాద్కు ఆదిలాబాద్ అని, మానుకోటకు మహబూబ్ మహమూ మహబూబాబాద్ అని, భువనగిరి భువన్గిర్ అని పేర్లు మార్చాడు. నిజాం తనకి వ్యతిరేకంగా ఉద్యమం చేసిన వారిని రజాకారుల చేత అణిచివేశాడు. రజాకారులు అనగా నిజాం రాజ్యం ప్రైవేట్ సైన్యం. దీని నాయకుడు ఖాసిం రజ్వీ. కాగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ తెలంగాణ తెలుగు ప్రజలకు అది లభించలేదు. దీనితో మొట్టమొదటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నిజాంపై పోలీస్ చర్య ఆపరేషన్ పోలో జరిపారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి పదిహేడు తేదీ వరకు ఆపరేషన్ పోలో జరిగింది. ఐదవ రోజుకే నిజాం లొంగిపోయి తన సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లో కలిపేశాడు. అప్పటి నిజాం దళాల సర్వసైన్యాధిపతి పేరు ఎల్ రూన్. ఎల్ రూన్ గురించి గతంలో రెండుసార్లు ప్రశ్నించారు.